నంద్యాల పట్టణ బాలాజీ కాంప్లెక్స్ కళ్యాణ మండపంలో సోమవారం గణేష్ ఉత్సవాల కమిటీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ దృష్ట్యా రెండు వేల పదమూడు నుంచి మట్టి వినాయక విగ్రహాలతోనే గణేష్ ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల వల్ల కాలుష్యం పెరుగుతున్న తరుణంలో మట్టి వినాయక విగ్రహాల ప్రతిష్టాపన ద్వారా పర్యావరణ రహితమైన సందేశాన్ని ప్రజలకు చేరవేస్తున్నామని అన్నారు. ప్రతి సంవత్సరం సుమారుగా పన్నెండు వందల మట్టి వినాయక విగ్రహాలను ప్రజలకు ఉచితంగా పంపిణీ చేస్తున్నట్లుగా కమిటీ సభ్యులు వెల్లడించారు. స్థానికులు మట్టి విగ్రహాలను ఆరాధించేందుకు ఉత్సాహం చూపిస్తూ ఉండటంతో హర్షణీయమని, ఇది సమాజంలో పాజిటివ్ మార్పుకు దారితీస్తుందని పేర్కొన్నారు. పర్యావరణాన్ని కాపాడే దిశగా మట్టి వినాయక విగ్రహాలను మాత్రమే ప్రతిష్ఠించాలంటూ కమిటీ విజ్ఞప్తి చేసింది. నదులు, చెరువులు కలుషితం కాకుండా భవిష్యత్తు తరాలకు శుభ్రమైన వాతావరణం అందించడానికి ఇది ఎంతో అవసరమని సభ్యులు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కసెట్టి కృష్ణమూర్తి, కసెట్టి చంద్రశేఖర్, నారాయణ, శ్రీనివాస్ కుమార్, దుర్గేల సురేష్ బాబు, నిచ్చెనమెట్ల సుబ్బారామయ్య, కేవీఎన్పి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
నంద్యాల పట్టణ ప్రజలకు, చుట్టుపక్కల గ్రామ ప్రజలకు మొదటగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. శ్రీమతి కసెట్టి సుబ్బమ్మ బాలాజీ మర్చెంట్స్ కళ్యాణ మండపంలో గణేష ఉత్సవాలు ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా నిర్విఘ్నంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. గణేష ఉత్సవాలు భక్తి ప్రపత్తులతో, శ్రద్ధతో నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా బాలాజీ కాంప్లెక్స్ కళ్యాణ మండపంలో కూడా భక్తి ప్రపత్తులతో స్వామివారికి పూజలు చేస్తూ, అయితే ఇక్కడ యొక్క ఈ యొక్క కళ్యాణ మండపంలో వెలుస్తున్నటువంటి వినాయకుని యొక్క ప్రత్యేకతలు ఒక సంకల్పం తీసుకొని ఆ సంకల్పం నెరవేరాలని చెప్పని ఈ యొక్క వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఒక సంవత్సరం అమర్నాథ్ యాత్ర ఆగిపోవడంతో ఆ సంవత్సరం అమర్నాథ్ యాత్ర నిర్విఘ్నంగా జరగాలని చెప్పని ఆ సంకల్పం తీసుకొని చేయడం జరిగింది. మరుసటి సంవత్సరం అమరావతి యాత్ర నిర్విఘ్నంగా జరిగింది. అదేవిధంగా భారతదేశంలో విపరీతంగా నక్సలిజం, తీవ్రవాదం పెచ్చు పెరుగుతున్నటువంటి స్థితిలో తీవ్రవాదం అంతమైపోవాలి, అందరూ కూడా ఆనందంగా జీవించాలనే సంకల్పం తీసుకొని చేయడం జరిగింది. దాని తర్వాతనే ఆ యొక్క తీవ్రవాదము సమసిపోతా వచ్చింది. మనం అందరూ కూడా ఇప్పుడు చూస్తున్నాం, తీవ్రవాదం పూర్తిగా తొలగిపోయి ఉంది. ఈ విధంగా ప్రతి ఒక్క సంవత్సరం ఒక సంకల్పం తీసుకొని నిర్విఘ్నంగా చేస్తున్నాం. ఇవన్నీ కూడా నంద్యాల పట్టణ ప్రజల యొక్క ఆదరాభిమానాలతో, దాతల సహకారంతో, మా కళ్యాణ మంటపం యొక్క కమిటీ యొక్క సహకారంతో, అట్లాగే బాలాజీ మహిళా మండలాల సహకారంతో ఈ కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరుపుకోవడం అందరికీ కృతజ్ఞత.
జై గణేష. గత ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా నిర్విరామంగా బాలాజీ కాంప్లెక్స్లో శ్రీమతి కసిటి సుబ్బమ్మ బాలాజీ మర్చెంట్స్ కమిటీ కళ్యాణ మండపం నందు వినాయక చవితి ఉత్సవాలను కూడా ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నాం. పర్యావరణ పరిరక్షణ, కాలుష్య నివారణ నిమిత్తం నంద్యాల పట్టణంలో మొట్టమొదటిసారిగా గత పదమూడు సంవత్సరాల నుంచి కూడా మట్టితో తయారు చేసినటువంటి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తూ వస్తున్నాం. బనానపల్ల గ్రామం టంగుటూరి గ్రామస్తులైనటువంటి కుమ్మరి మద్దిలేటి వాళ్ళ శిష్యు బృందం చేత మూడు నెలల నుంచి కూడా ఇక్కడ స్వామివారిని ఏర్పాటు చేస్తూ వస్తున్నాం. ఈ సంవత్సరం ప్రత్యేకతగా ప్రపంచ శాంతి కోసమై విశ్వశాంతి మహాగణపతిని ఈ సంవత్సరం ఏర్పాటు చేశాం. ఈ సంవత్సరం ప్రత్యేకతగా సప్త గవ్వలతో రామేశ్వరం నుంచి సముద్ర గర్భం నుంచి ఆవిర్భవించినటువంటి సప్త గవ్వలతో ఇక్కడ స్వామివారిని కూడా ప్రత్యేక అలంకరణ కూడా ఏర్పాటు చేస్తూ వస్తున్నాం. అందరూ కూడా స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాం. జై గణేష.
జై గణేష. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ మట్టితో చేసిన విగ్ర- వినాయకులను పూజిస్తా ఉన్నారు. ము- గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ బాలాజీ కాంప్లెక్స్ కళ్యాణ మంటపంలో వినాయక చవితి వైభవంగా జరుగుతా ఉంది. ప్ర- ప్లస్ మహిళా మండలి సభ్యుల చేత శుక్రవారము లలితా సహస్రనామం కూడా చదవబడుతుంది. అక్కడ పాల్గొన్న వారికి కూడా బహుమతులు ఇవ్వబడుతున్నాయి. ఆ, మరియు ఆదివారము పిల్లల కోసం భగవద్గీత కూడా ఇక్కడ కళ్యాణ మంటపంలో జరుగుతా ఉంది. సో అందరూ ఖచ్చితంగా రావాలా. అందరూ ఈ మ- ఇరవై తొమ్మిదవ తేదీ కూడా ఆ గణపతి హోమం జరుగుతా ఉంది. ఆ మరియు మట్టితో చేసిన వినాయకులను ఇక్కడ పంపిణీ చేస్తా ఉన్నారు. అందరూ నంద్యాల ప్రజలు వచ్చి ఇక్కడ తీసుకొని మట్టితోనే వినాయకుడిని పూజించాలి అనేసి కోరుకుంటున్నాం. జై గణేష.
జై గణేష. శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ ఉత్సవముల సందర్భంగా శ్రీమతి కసెట్ సుబ్బమ్మ బాలాజీ మర్చెంట్స్ కమిటీ కళ్యాణ మండపం నందు గత పదమూడు సంవత్సరముల నుంచి పద్నాలుగు వందల విగ్రహములు తీసుకొని వచ్చి అందరి భక్తులకు మట్టి విగ్రహములు పూజించాలని చెప్పడం వల్ల కోసం ఉచితంగా ఇవ్వడం జరుగుతున్నది. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.